తిరుపతి గురించి మాకు ఎప్పుడు గత ఐదు సంవత్సరాలుగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఎక్కారో అప్పటి నుంచి మాకు చాలా భయం, ఆందోళన అన్నీ ఉన్నాయి. కాకపోతే ఒక సామాన్య కార్యకర్తలుగా మేము మాట్లాడితే మా వెనకతల సపోర్ట్ ఉండాలి, దన్నుండాలి, మమ్మల్ని రక్షించే వాళ్ళు ఉండాలి. కాబట్టి మాకు అంత స్థాయి లేదని మేము ఆగుతున్నాం. మాకు అన్నీ తెలుసు, తిరుపతి భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, తిరుపతి నగలు అన్యాక్రాంతమైనవి, ఆ కిరీటాలని చెప్పి నగలన్నీ పోతున్నాయి. ఇక్కడ కనకదుర్గ గుళ్ళు అయిపోయినాయి, సింహాలు, వెండి సింహాలు, దానికి దిక్కు లేదు, దారి లేదు. ఇక్కడ చూస్తేనేమో ఆ తిరుపతి గుండ్లో లడ్డూతో సహా ఆ లడ్డూని మేము ఎంత ప్రసాదంగా భావిస్తామో ఆ ప్రసాదంలోని మీరు ఎన్ని ఏంటండి మా మేము ఎంత కళ్ళకద్దుకొని తింటామో ఆ ప్రసాదం అని మా నోట్లో మట్టి కొడతారా, మా నోట్లో అశుద్ధం పెడతారా మీరు? నా కొడకలారా, మీ మీ సంగతి తేలాలి, ఒక్కొక్కరిని చెప్పు తీసి కొడతాం మేము. అశుద్ధం పెడతారా మా నోట్లో? బేవర్స్ నా కొడుకులారా, మీకు ఇంకా కల్తీ చేయడానికి ఏం దొరకలేదా? మీరు తినే తిండిలో వేసుకోండి అశుద్ధం, బాగుంటుంది కదా. రోజు రోజు అశుద్ధం వేసుకుని తినండి, అంతేగాని తిరుపతి లడ్డు ఎందుకు? లడ్డు ఏ కదా అని ఒకడు, లడ్డు మీద మీకు జోకులా? తిరుపతి వెంకన్న స్వామి జోలికి వెళ్ళిన వాళ్ళకి తెలుసుగా ధర్మారెడ్డి కొడుకు ఏమయ్యాడో, గత ప్రభుత్వంలో వాళ్ళు సీఎంలు ఏమయ్యారో తెలుసు కదా, ఏడు కొండలు అన్న వాళ్ళు. ఇంకా మీకు నిదర్శనాలు కావాలంటే మీరు ఇంకా ఆడుకోండి. ఆ వెంకన్న స్వామి మీకు అందరికి తగిన బుద్ధి చెప్తాడు ఖచ్చితంగా. ఎవరైతే ఈ తిరుమల ఆస్తులన్నీ దోచేశారో, నగలెవరు దోచారో, ఈ లడ్డు కా లడ్డులో కల్తీ జరగడానికి ఎవరైతే కారకులు ఉన్నారో వీళ్ళందరినీ ఆ దేవుడే వెంకటేశ్వర స్వామి మేమందరం కోరుకున్నాము. ఆయనే బట్టబయలు చేస్తాడు, ఆయనే శిక్షిస్తాడు. గత పదకొండు రోజులుగా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష తిరుమల తిరుపతిలో జరిగిన లడ్డు వివాదంలో జరిగినటువంటి అపశృతులు, మరి జంతువుల కొవ్వు, పంది కొవ్వు కానీ లేకపోతే చేప నూనె కానీ ఇట్లాంటి అవశేషాలు అన్నీ జరిగిన సందర్భంలో అపచారం జరిగింది వెంకటేశ్వర స్వామికి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దీక్ష బుని పదకొండు రోజులు అండి ఈ రోజుతో. నిన్న పవన్ కళ్యాణ్ గారు తిరుపతి తిరుపతి వెళ్ళారు. ఈ రోజు మాల విరమణ చేస్తున్నారు, దీక్ష విరమణ. ఈరోజు ఆయనతో పాటు మేమందరం కూడాను మంగళగిరి నియోజకవర్గంలో నంబూరు నంబూరు గ్రామం దగ్గర ఉన్నటువంటి దశావతార వెంకటేశ్వర స్వామి గుడిలో మేమందరం కూడా దీక్ష విరమ విరమణ చేయటానికి ఇక్కడికి వచ్చాము. చాలా వేలాదిగా మరి మహిళలు అందరూ, జన సైనికులు అందరూ రావడం జరిగింది. ఏదైతే మరి గుంటూరు జిల్లా అధ్యక్షుల వారు gadevenkateswararao గారు, పిఎస్సి స్టేట్ చైర్మన్ గారు బోనబోయిన శ్రీనివాస్ గారు, మరి మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ chillapalli srinivasarao గారు, వీరి ముగ్గురు ఆధ్వర్యంలోని బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి నడక దారిన మరి రావటం జరిగింది. వాళ్ళకి కాళ్ళు బొబ్బలు కట్టేసినా కూడా ఎండ తీవ్రతకి భయానికి వెనకాడక మరి నడక ద్వారా వచ్చారు. వాళ్ళు ఎంత కోరుకుంటున్నారు దేవుణ్ణి అంటే ప్రాయశ్చిత్తం చేయాలని చెప్పేసి, జరగాలని చెప్పి దేవుడికి అపచారం జరిగిందని ఎంతమంది రాష్ట్రం వేలాదిగా జన సైనికులు, వీర మహిళలు మరి ప్రతి ఒక్కళ్ళు గుళ్ళల్లో పూజలు చేయటం, హోమాలు చేయించడం అన్నీ చేశారు. అలాగే మా నవులూరు గ్రామంలో మేము కూడా హోమాలు చేశాము, రుద్రహోమం అది చేసాము, శాంతి హోమం చేయటం జరిపింది నా ఆధ్వర్యంలోని. పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ దీక్ష చాలా సక్సెస్ఫుల్గా జన సైనికులు, వీర మహిళలు అందరూ జ జరిపించడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు అంత శ్రమ కోర్చి వెన్ను నొప్పితో ఉన్న కాలినడకన మరి తిరుమల చేరుకుంటుంటే ఆయన మీద కారు కూతలు కోస్తున్నారు వైసీపీ పేటీఎం బ్యాచ్లు. ఏంటి ఒక్క అడుగు కూడా వేయలేరని మాట్లాడుతున్నారు. ఆయనకి వెన్ను నొప్పున్న ఆయన సంకల్ప దీక్ష ఎంత గొప్పదో మీకు తెలుసా? మీరు చేయగలిగారా? ఆయన్ని ఏదైతే అడిగారు కదా మీరు డిక్లరేషన్ డిక్లరేషన్ మీరు ఎందుకు చేయలేదు? మీకు భయం, మీరు క్రిస్టియన్ కాబట్టి. మీ మతం ఏంటో చెప్పలేదు ఇప్పటిదాకా. మీరు ఎన్నికైన దగ్గర నుంచి, గత ప్రభుత్వంలో మీరు గద్దెనెక్కిన దగ్గర నుంచి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాం మీరు మేము మీరు ఏ ఏ ఇది ఏ మతం వాళ్ళు అని ఇప్పటిదాకా మీరు ఇవ్వలేకపోయారు. తిరుపతి వస్తామని నాటకాలు ఆడుతున్నారు. ఎక్కడొచ్చారు మీరు? వచ్చి డ్రామా చేసి వెళ్ళిపోయారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా. మా మనోభావాలు ఎంత దెబ్బతింటాయో మీ మాటల వల్ల మీరేం ఆలోచించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ ఇవ్వలేదని మాట్లాడారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చిన్న కూతురుని తీసుకుని తిరుపతి వెళ్ళారు, అక్కడ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టారు. మేమందరం హిందువులు అని మేము చెప్తున్నాం, మేము కూడా హిందువులమే, మేము కూడా కావాలంటే డిక్లరేషన్ ఇస్తాం, మేమే వెనకాడం, మేము హిందుత్వాన్ని పాటిస్తున్నాం, సనాతన ధర్మాన్ని మేము పెంపొందించడానికే ప్రయత్నిస్తాం. సనాతన ధర్మం జోలికి ఎవరు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు వెనకాతల జన సైన్యం ఉంది. మరి రాష్ట్రం రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా సైనికులు ఉన్నారు. అది గుర్తుపెట్టుకొని మా హైందవ జోలికి మాత్రం రాకండి, మేము చెప్తున్నాం క్లియర్గాను. మాధవీలత గారు కూడా హెచ్చరించారు. అలాగే బీజేపీ తరఫున ఎంతమంది హెచ్చరించినా కూడా మీరు కారు కూతలు కోస్తూనే ఉన్నారు. మేము వాటికి ఏం లెక్క చేయము. శ్రీరెడ్డి ఏంటో కారు కూతలు కూస్తుంది, దాని నోట్లో పెంట పెట్టడం వేస్ట్. ఆ రోజా కూడా అదే దరి దరిద్రింది. ఇలాంటి వాళ్ళ జోటికి శ్యామల టీవీ ఆర్టిస్ట్ ఈ మధ్య కొత్తగా వచ్చింది, ఈవిడ కూడా పేటీఎం కుక్కల్లో చేరింది. ఆవిడ కూడాను ఏం డబ్బు తీసుకుంటున్నారు? ఆ ప్రకాష్ రాజుకి ఏమొచ్చిందో మరి? వీళ్ళందరూ ఉన్నప్పుడు మరి గుళ్ళు రాములు వారు తలలు అంతా లేపేసినప్పుడు ఏం చేశాడు ఆ ప్రకాష్ రాజు? ఇప్పుడు వచ్చి కోతలకు వస్తున్నాడు, వేషాలు గీషాలు మాట్లాడుతున్నాడు. ఈయన వచ్చి వేయరా వేషం రాష్ట్రం కోసం, మేమంతా వేషాలు వేసుకుని తిరుగుతున్నాము దీక్షలు భూని, నువ్వు రా సన్నాసి. సన్నాసి మాటలు మాట్లాడాలంటే ఇంకోసారి చెప్పు తీసుకు కొడతాం ప్రకాష్ రాజుని. ఎటువంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేమైతే చేసి చూపిస్తాం నీకు. ఏంటి మాట్లాడేదిరా నువ్వు? రాముని తలలు విగ్రహాలు అక్కడ రథం రథం అంతర్వేది రథం తగలబడిపోయినప్పుడు ఏం చేశారు ఆ సన్నాసి? ఏ రోజైనా బయటకు వచ్చావా? ఒక్క రోజైనా మాట్లాడావా? నీకేం మతం లేదు, నీకే కులం లేదు, ఏమీ లేదు, సరే గమ్మునుండు. నీకెందుకు ప్రజాసేవకన్నా వస్తున్నావా? ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నావా? ఏదీ లేదు, నోరు మూసుకొని అలా ఉండు. మా జోలికి మాత్రం రామాకు. పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారు, మేము మాత్రం రంగంలోకి దిగితే నీకు బడిత పూజే.